సినిమాలో చూపించిన విధంగా ఎర్రచందనంను అనేక మార్గాల్లో అక్రమంగా తరలిస్తుంటారు. అసలు ఇలా ఎందుకు చేస్తారు? ఎర్రచందనంకు ఎందుకు అంతర్జాతీయ మార్కెట్లో ఇంత భారీ డిమాండ్ ఉంది? దాని వలన కలిగే సౌందర్య మరియు ఆరోగ్య ప్రయోజనాల గురించి ఈ వీడియోలో తెలుసుకునే ముందుగా మా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చెట్టు తుంగ ఎర్రగా ఉండటం వల్ల ఈ చెట్టుని ఎర్రచందనం అని అంటారు. బంగారం అంటేనే విలువైనది. అయితే ఇది దానికన్నా చాలా విలువైనది. ఎర్రచందనాన్ని అనేక పేర్లతో పిలుస్తారు. టెరోకార్పస్ శాంటలైనస్ అన్నది దీని శాస్త్రీయ నామం. దీన్ని ఎర్రచందనం, రక్తచందనం, ఎర్ర బంగారం అని కూడా పిలుస్తారు. ప్రపంచంలోనే అరుదైన ఎర్రచందనం ఆంధ్రప్రదేశ్లోని శేషాచలం అటవీ ప్రాంతంలో ఉన్న కొండల్లో మాత్రమే దొరుకుతుంది. ఈ కొండలు దాదాపు ఐదు పాయింట్ ఐదు లక్షల హెక్టార్లు విస్తరించి ఉన్నాయి. ఎర్రచందనం చెట్లు ఇరవై నుంచి ముప్పై అడుగుల ఎత్తుకు పెరగటానికి నాలుగైదు సంవత్సరాలు పడుతుంది. అలాగే చెట్టు పూర్తిగా పెరగటానికి దాదాపు ఇరవై సంవత్సరాలు పడుతుంది. అంతర్జాతీయ మార్కెట్లో ఒక కేజీ ఎర్రచందనం ధర సుమారు అరవై వేల రూపాయల నుంచి లక్ష వరకు ఉంటుంది. ప్రధానంగా శేషాచలం కొండల్లో పెరిగే ఎర్రచందనంలో ఎక్కువ క్వాలిటీ ఉండటంతో దానికి విదేశాల్లో మంచి డిమాండ్ ఉంది. స్మగ్లర్లు దానికి ఉన్న డిమాండ్ను క్యాష్ చేసుకోవటానికి అనేక మార్గాల్లో ఎర్రచందనాన్ని అక్రమంగా తరలిస్తుంటారు. శేషాచలం అటవీ ప్రాంతం నుంచి ఏడు దశల్లో ఈ అక్రమ రవాణా జరుగుతుంది. వుడ్ కటర్, మేస్త్రి, pilot, transporter, godown keeper, exporter, international smugglers ఇలా దశల వారీగా జరుగుతుంది. వాళ్ళు చాలా గోప్యత పాటిస్తారు. ఎవరికి ఎవరితోనూ సంబంధాలు ఉండవు. అడవి అనేది తెరిచిన ఖజానా. ఏ ద్వారం నుంచి ఎవరైనా వచ్చేందుకు వీలుగా ఉండటం వలన అక్రమ రవాణా చేయటానికి అనువుగా ఉంటుంది. చైనా, జపాన్, రష్యాలలో ఎర్రచందనాన్ని వివిధ రూపాల్లో వినియోగిస్తుంటారు. ముఖ్యంగా వారు వంటింట్లో వాడే పాత్రలు, గిన్నెలు కూడా ఎర్రచందనంతో చేసినవి వాడుతుంటారు. సంగీత వాయిద్యాలు తయారు చేసి పెళ్లిళ్లలో బహుమతిగా ఇస్తుంటారు. వీరు ఎర్రచందనంతో చేసిన వస్తువులను ఇంట్లో పెట్టుకోవటం వలన మంచి జరుగుతుందని నమ్ముతారు. ఈ ఎర్రచందనం చెట్టులో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉన్నాయి. వయాగ్రా, కాస్మెటిక్స్, ఫేస్ క్రీమ్స్ లాంటి వాటిలో వాడుతారు. అల్సర్ను తగ్గించే గుణం, కిడ్నీ సమస్యలు, రక్తాన్ని శుద్ధి చేయటం వంటి లక్షణాలు ఎర్రచందనంలో ఉంటాయి. ఎర్రచందనం చెట్టు బెరడులో ఉండే అనేక రకాల రసాయనాల వలన చాలా రకాల బ్యూటీ ట్రీట్మెంట్లలో స్కిన్ గ్లో మరియు స్కిన్ మరింత అందంగా మారటంలో మంచి రిజల్ట్స్ ఇస్తుంది. ఎర్రచందనంను ఎక్కువగా కాస్మెటిక్ ప్రోడక్ట్స్ తయారీలో ఉపయోగిస్తారు. ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో మంచి క్వాలిటీ వుడ్ వస్తుంది. ఈ నేల స్వభావం వల్ల దీనికి వచ్చే నాణ్యత ఇతర ప్రాంతాల చెట్లకు రావడం లేదు. ఇక్కడున్న మట్టి ఈ చెట్ల పెరుగుదలకు చాలా అనువుగా ఉంటుంది.
శేషాచలం కొండల్లో యురేనియం, ఐరన్, గ్రాఫైట్, కాల్షియం లాంటివి వివిధ నిష్పత్తుల్లో ఉన్నాయి. ఈ మొక్కకి ఈ కాంబినేషన్ అనుకూలమైనది. అందుకే శేషాచలం కొండల్లో ఈ చెట్లు బాగా పెరుగుతున్నాయి. రైతులు కూడా దీనిని పెంచుతున్నారు. కానీ వాళ్ళ పంటలకు ఇంత క్వాలిటీ రావడం లేదు. ఎర్రచందనం పెంచాలన్నా ఫారెస్ట్, రెవెన్యూ డిపార్ట్మెంట్ల నుంచి పర్మిషన్ తీసుకోవాలి. శేషాచలం కొండల్లో పెరిగే మొక్కల్లో ఇరవై సంవత్సరాల్లోనే చేవ వస్తుంది. రైతులు పెంచితే ముప్పై నుంచి నలభై సంవత్సరాల వరకు పడుతుంది. చైనా, జపాన్ వాళ్ళు ఇక్కడున్న మొక్కలను తీసుకెళ్లి పెంచడానికి ప్రయత్నాలు చేశారు. అయినా అక్కడ పెరగలేదు. విదేశాలకు తరలిపోకుండా ఎర్రచందనం అక్రమ రవాణాకు అడ్డుకట్ట వేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం యాంటీ స్మగ్లర్స్ టాస్క్ ఫోర్స్ను ఏర్పాటు చేసింది. శేషాచలం అడవుల్లో నిత్యం కూంబింగ్ చేస్తూ ఎర్రచందనం కూలీలు చెట్లు నరకకుండా ఇది అడ్డుకుంటుంది. రెండు వేల పదిహేనులో ఏర్పాటైన ఈ టాస్క్ ఫోర్స్లో police, forest, A P S P, A R force, civil police డిపార్ట్మెంట్ల సిబ్బంది ఉంటారు. తిరుపతి హెడ్ క్వార్టర్గా ఇది పనిచేస్తుంది. ఈ వీడియో నచ్చినట్లు అయితే మా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.